ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు ముందుగానే చెప్పేస్తున్నాను. అలాగే ఈ బొంగురు గొంతుతోనే ఈ స్టోరీని ఎంజాయ్ చేయండి. ఓ 2-3 డేస్ తప్పదురా, ఇలానే పండగ చేసుకోండి ఈ బొంగురు గొంతుని. స్టోరీలోకి వెళ్దాం. నా సర్వం నీవే చెలి పార్ట్ 72. అర్జున్, ఏంటి మమ్మీ? నైట్ అంజుకి శౌర్యకి కార్యానికి ముహూర్తం పెట్టించాను. మమ్మీ సీరియస్లీ వాడు ఓకే చెప్తాడు అనుకుంటున్నావా? పోనీ ఓకే చెప్పినా అక్కడ ఏం ఉండదు అని నీకు తెలీదా అని అసహనంగా అడుగుతాడు. అది కాదురా, మీకు ఎలాగో సవ్యంగా ఏదీ జరగలేదు, వాడేమో పెళ్లికి ముందే మొత్తం చేసేశాడు, ఇక నా ఆశ ఎవరితో తీర్చుకోవాలి? ఏమో అమ్మా, నీ చిన్న కొడుకుని అడుగు, వాడి రియాక్షన్ మీరే ఫేస్ చేయండి. సర్లే పోరా, వాడినే అడుగుతాను అని శౌర్యని పిలిచి అదే విషయం అడుగుతారు. అర్జున్ ఆరాధ్య ఖచ్చితంగా శౌర్యను అంటాడు, అరుస్తాడు అనుకుంటే కూల్గా ఓకే అంటాడు. నిజంగానా చిన్నోడా అని భువనగారు సంతోషించినంతసేపు పట్టదు శౌర్య నాదొక కండిషన్ అని ఆ సంతోషాన్ని ఆవిరి చేయడానికి. ఏంట్రా అది? నేను వేరు కాపురం పెట్టాలనుకుంటున్నాను. ఏంటి? నేను నీ చిన్న కోడలతో సపరేట్గా ఉండాలనుకుంటున్నాను. శౌర్య మాటలకి అర్జున్ ఆరాధ్య అనుమానంగా చూస్తే మీరేం భయపడకండి, దాన్ని చంపే ఆలోచన నాకు లేదు, అలా అని ఆ వగలాడి మీద ఇష్టం కాదు కదా, దాన్ని మనిషి అనే విషయం కూడా మర్చిపోయాను నేను. అది ఎడమొహం పెడమొహంగా ఉంటే అందరు మొహాలు కందగడ్డలా పెట్టడం, నాకు కోపం రావడం, ఈ గోలంతా నేను పడలేను. నా కండిషన్కి ఒప్పుకుంటే ఫస్ట్ నైట్నే కాదు, నీ ఆశ తీరేలా ముచ్చటగా 3 రాత్రులు చేసుకొని పోతానంటాడు. ఏం తెలివిరా నీది, గదిలో ఏం జరగదు కాబట్టి ఫస్ట్ నైట్కి ఓకే చెప్పి అంజలి ఈ ఇంట్లో లగ్జరీగా బ్రతకకూడదు అని బయటికి తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నావా అని మెల్లిగా శౌర్య చెవులు అర్జున్ అనగానే హిహి గుడ్ క్యాచ్ అన్నయ్య అంటాడు. కొట్టేలా శౌర్య వంక చూసి భువనగారి వంక చూస్తే ఆవిడ శౌర్య మీదకి ఏది విసరాలో అని చుట్టూ చూస్తుంటారు. మమ్మీ ఏం వెతుకుతున్నావు అని అర్థం కాక అడుగుతాడు. నీ బుర్రకి దేనితో బొక్క పెట్టాలా అని చూస్తున్నాను రా అని ఈసారి ఫ్లవర్ వాజ్ విసురుతారు. అదే టైంలో శౌర్య తప్పుకుంటే అప్పుడే అక్కడికి వచ్చిన శ్రవంత్ ఫ్లవర్ వాజ్కి బలైపోతాడు. అబ్బా ఆంటీ నన్నెందుకు కొడుతున్నారు అని ఏడుపు మొహం వేస్తాడు శ్రవంత్. నిన్ను కాదు, అదిగో ఆ అడ్డగాడిదని కొడుతున్నాను అని ఈసారి శౌర్య మీదకే చేతికి దొరికింది విసురుతారు. అబ్బా డార్లింగ్ ఆగు తగులుతుంది అని శౌర్య అంటుంటే అర్జున్ ఆరాధ్య తుక్క కుదిరింది వెదవకని నవ్వుకుంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన రితిక జరిగేది అయోమయంగా చూస్తుంటే బోనా అని సీరియస్గా వినిపించిన ప్రకాష్ గారి వాయిస్కి కాస్త ఆవేశాన్ని ఆపుకుంటారు. ఏమైంది భువన, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని సీరియస్గా అడుగుతారు. అదేంటో మీ చిన్న కొడుకుని అడగండి అని అసహనంగా సోఫాలో కూర్చుంటాడు. ఏమైంది శౌర్య? ప్రకాష్ గారి మాటలకి చచ్చానురా దేవుడా అనుకుని తండ్రి చూపులకి దాచలేక ఉన్నది చెప్పేస్తాడు. వాడు వేరే ఊళ్ళో ఉంటే ప్రాబ్లం, కానీ ఈ ఊళ్ళోనే కదా ఉండేది, ఎందుకు ఇలా ఏడ్చి ఇల్లు పాడు చేస్తున్నావు అని ప్రకాష్ గారు విసుగ్గా అనగానే అందరూ షాక్గా చూస్తారు. ఏం మాట్లాడుతున్నారు, వాడు మనల్ని వదిలి బయట ఉండడం ఏంటి అని కోపంగా అడుగుతారు. చూడు బోనా, వాడిప్పుడు మన కంపెనీలో కో CEO, మన దగ్గరే వర్క్ చేయాలి, ఇంకెక్కడికి పోతాడని నీ బాధ. అదేంటండి?
అదేంటండి వాడు ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాడని నేనెంత బాధపడ్డానో మీకు తెలీదా అని ఏడుపు స్టార్ట్ చేస్తారు. సరే ఇప్పుడు వాడు ఇక్కడే ఉంటే రోజు ఆఫీస్కి వెళ్తాడు. డే అంతా నీకు కనిపించడు. మహా అయితే ఈవినింగ్ 2 అవర్స్ ఉంటాడేమో. నైట్ ఎలాగో స్లీప్ టైం. ఇప్పుడు చెప్పు, వాడు అడిగిన దానిలో ఏం తప్పుంది? మనకి దూరంగా ఉంటే వేరే దగ్గర అవ్వచ్చు. ఒకసారి ఆలోచించు అని మెల్లిగా అంటారు. ప్రకాష్ గారి మాటలకి ఆరాధ్య అర్జున్ కన్విన్స్ అయితే భువన గారికి మాత్రం శౌర్య తమతోనే ఉండాలి అన్న ఆలోచన పోదు. పిల్లల్ని వాళ్ళకి నచ్చినట్టు బ్రతకనివ్వు. రేపు అర్జున్ ఆరాధ్య వెళ్తాము అన్న ఆపకు, అది వాళ్ళిష్టం. మాకంత అవసరం లేదు డాడీ. నీ చిన్న కొడుక్కి కుళ్ళు తెలివి ఎక్కువై ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని విసుగ్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. భువన గారు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతే ఎవరి దారిన వాళ్ళు తమ గదుల్లోకి వెళ్ళిపోతారు. భువన, ఏంటండి బాధపడుతున్నావా? తెలిసి కూడా అడుగుతున్నారా? అంజు శౌర్య కలిసి ఉండాలి అనుకుంటున్నావా? అవును. అయితే వాళ్ళని వెళ్ళనివ్వు. ఇక్కడుంటే నువ్వో ఆరాధ్యనో వండి పెడితే తింటాడు. లేదా ఏదైనా హెల్ప్ కావాలి అంటే నేను అర్జున్ ఉన్నాం. అదే వాళ్ళిద్దరే ఉంటే ముందు గొడవ పడినా అట్లీస్ట్ కొన్నాళ్ళకి అలవాటు పడతారు. మెల్లిగా మాటలతో పాటు కాస్త స్నేహంగా అయినా ఉంటారు. నేనేం చెప్తున్నానో అర్థమైందా? ప్రకాష్ గారి మాటలకి ఇష్టం లేకపోయినా కన్విన్స్ అవుతారు. వాడే అంజుని వైఫ్గా యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్ వస్తుంది. కానీ చాలా టైం పడుతుంది. నువ్వు ఓపికగా వెయిట్ చేయాలి, సరేనా? అని మాత్రమే అంటారు. నైట్కి ఓకే చెప్పాడుగా, ఆ సంగతి చూడు అని ఆ టాపిక్ అక్కడితో ఆపేస్తారు. ఇటు అర్జున్ ఆరాధ్య కూడా ఇదే విషయం డిస్కస్ చేసి అంజలి శౌర్య కలిసేలా వాళ్ళు కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు. వైట్ పంచా విత్ షర్ట్లో మెరిసిపోతున్న శౌర్య మీసం మెలేస్తాడు అర్జున్. అక్కడ జరిగేదేం లేదు, ఎందుకు ఈ బిల్డప్లు అని తన మీసాల్ని నార్మల్గా దువ్వుకొని షర్ట్ బటన్స్ పెట్టుకుంటాడు. ఏదో పీకేసేవాడిలా 3 రాత్రులకు ఒప్పుకున్నావు కదరా, మరి సోకులు చేసుకోకుండా పోతే బాగోదు కదా అని వెటకారంగా అంటాడు అర్జున్. చాలే ఆపు, దాన్ని చూస్తేనే గొంతు పిసికేయాలనిపిస్తుందని కోపంగా అంటాడు శౌర్య. గొంతు పిసక్కుండా అంజలి జీవితాన్ని పిసికేసావు కదా, అనుభవించు అని విసుగ్గా అంటాడు అర్జున్. అందుకే కదా నీ ఇంటి నుండి తోలేస్తున్నా అని కన్నింగా అంటాడు. నువ్వు కూడా పోతున్నావురా ఇడియట్. నేను బయటున్నా అది మాత్రం ఇంట్లో ఉండకూడదని అద్దంలో తనను తాను చూసుకొని ఇంత అందగాన్ని అప్పనంగా కొట్టేసిందిరా ఆ రాక్షసి. సెకండ్ మ్యారేజ్ అన్నా మన లయన్ ఒప్పుకోడు. ఈ అందం అడవి కాచిన వెన్నెల అయిపోవడమేనా అని డ్రమాటిక్గా అంటాడు. పాలు కాచిన కాఫీ అవ్వరా అని వెటకారంగా చెప్పి డోర్ దగ్గర కనిపించిన ఆరాధ్యని రమ్మని సైగ చేస్తాడు. శౌర్య, ఏంటి వదిన? అంజుని ఏమనకు, అది నా జోలికి వస్తే మాత్రం జస్ట్ చెంపలు పగలగొడతా వదిన అని ఉన్నదున్నట్టు చెప్పేస్తాడు. అంజు అసలు ఏది మాట్లాడే స్టేజ్లో లేదు శౌర్య. 3 డేస్ నుండి గదిలో నుండి బయటికి రావట్లేదు, ఏడుస్తూనే ఉంటుంది అని బాధగా అంటుంది. దాని బాధ అన్నయ్య సేఫ్ అయ్యాడని, లేకపోతే ఈ పాటికి దాని రాక్షసత్వం చూసి మీరే చంపేసేవాళ్ళు.
ఏది ఎలా ఉన్నా తను నీ భార్య శౌర్య. భార్య అని నేను అనుకోవట్లేదు. డాడీ పరువు పోకుండా ఉండాలి అని దాని మెడలో తాళి కట్టాను అని బెడ్ మీద అసహనంగా కూర్చుంటాడు. చిన్నబావ ఆంటీ పిలుస్తున్నారు అని వస్తాడు శ్రవంత్. అతని మాటలకి సైలెంట్గా అందరూ బయటికి వెళ్తే శ్రవంత్తో కలిసి అర్జున్ టెర్రస్ పైకి వెళ్తాడు. అంజలిని రెడీ చేస్తున్న రితిక మేడం అయిపోయింది అంటుంది. మిర్రర్లో నుండి తన ఫేస్ కూడా చూసుకోదు అంజలి. తనెలా ఉన్నా అవసరం లేదనుకుని భువనగారి పిలుపుకి లేచి నిల్చుంటుంది. అంజు ఇదిగో అని పాల గ్లాస్ ఆమె చేతుల్లో పెట్టి ఆరాధ్య నువ్వు ఇద్దరూ నా కోడళ్లే. మీ ఇద్దరూ సమానమే. ఈ ఇంటి పని మనిషివి అని ఎప్పుడూ అనుకోకు. విరక్తిగా ఓ నవ్వు నవ్వుతుంది తప్ప ఒక్క మాట మాట్లాడదు అంజలి. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైందే. కానీ నువ్వే నీ చిన్న కొడుకు బంగారం అనే రోజు వస్తుంది అని అంజలి తల నిమిరి Shaurya room door open చేసి అంజలిని లోపలికి పంపాక డోర్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంజలి రావడం చూసిన శౌర్య ఫోన్లో ఏదో చూస్తుంటే దించిన తల ఎత్తకుండా పాలు సైడ్ టేబుల్ మీద పెట్టి సోఫాలో వాలిపోతుంది. ఆమె వంక చూసి హమ్మయ్య దీని ఫేస్ ఎక్కడ చూడాలో అని భయపడి చచ్చా ఇప్పుడు హ్యాపీగా బజ్జుంటా అని లైట్ ఆఫ్ చేసి ఫుల్ ముసుగేస్తాడు. అర్ధరాత్రి చలికి వడిపోతున్న ఆమె వంక చూసి తనకేం పట్టనట్టు మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు. బ్యాక్ గ్రౌండ్లో మాటలు పట్టించుకోవద్దు. నా పెద్ద కూతురు విసిగిస్తుంది. కానీ తప్పదు ఎంజాయ్ చేయండి. ఉదయం ఆరాధ్య డోర్ బాదడంతో విసుగ్గా లేచి కూర్చున్న శౌర్య సోఫాలో ముడుక్కుని అంజలి వంక చూసి పొద్దున్నే ఈ చండాలాన్ని చూడాలా అని విసుగ్గా డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న ఆరాధ్య వంక చూసి గుడ్ మార్నింగ్ వదినా అని విష్ చేస్తాడు. మార్నింగ్ శౌర్య, ఇదిగో కాఫీ తీసుకో. అంజు లేచిందా? లేదు. సరే తనని లేపు. ఇద్దరు ఫ్రెష్ అయ్యాక టిఫిన్కి రండి మావయ్య ఏదో మాట్లాడాలన్నారు. పొద్దున్నే లయన్ ఏ ఫిట్టింగ్ పెడతాడో అనుకుని కాఫీ కప్తో లోపలికి వచ్చాక అంజలిని లేపాలన్న విషయం గుర్తు రాగానే మొహం అష్టవంకర్లు పోతుంది. దీన్ని ముట్టుకోవాలా? నో నో ఏదో ఒక ఐడియా ఆలోచిద్దామని థింకింగ్ చేసి మగ్లో వాటర్ తెచ్చి ఆమె మీద చల్లుతాడు. వాటర్ ఫేస్ మీద పడగానే కళ్ళు తెరిచిన అంజలి శౌర్య వంక చూడకుండా ఫేస్ తిప్పేసి లేచి కూర్చుంటుంది. ఫ్రెష్ అయ్యాక కిందకంట పద అని గోడకు చెప్పి శౌర్య స్నానానికి వెళ్తే అంజలి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. శోభనం జంట చెరో రూమ్ నుండి రావడం చూసి నిట్టూరుస్తారు అందరూ. టిఫిన్ కోసం కూర్చున్న శౌర్య సైలెంట్గా తింటుంటే అంచు నువ్వు కూడా కూర్చో అని భువనగారు పిలుస్తారు. లేదు నేను తర్వాత తింటాను అత్తయ్య. అందరం కలిసి తిందాం కూర్చో అని బలవంతంగా అంజలిని శౌర్య పక్కన కూర్చోబెట్టి టిఫిన్ వడ్డిస్తారు. ప్రకాష్ గారు మాత్రం టిఫిన్ చేశాక హ్యాండ్ వాష్తో చేయి తుడుచుకుంటూ శౌర్య నువ్వు చెప్పినట్టే అంజుతో కలిసి సపరేట్గా ఉండడానికి మాకు ఓకే. కానీ మీతో పాటు రితిక కూడా ఉంటుంది అని శౌర్య నెత్తి మీద నిప్పులు పోస్తారు. తింటున్న పూరి ముక్క ప్లేట్లోకి జారిపోతే అంజలి మాత్రం తన ప్లేట్లో ఉన్న ఇడ్లీ ముక్క తినాలా వద్దా అన్నట్టు గెలుకుతుంది. ఏం మాట్లాడుతున్నారు డాడీ? మాతో తనెందుకు? రితిక ఇప్పుడు సపరేట్ ఫ్లాట్లో ఉండాలి కదా! అదేదో మీతోనే ఉంటుంది. ఆఫీస్కి కూడా నీతో పాటు వస్తుంది. లేదా స్కూటీలో వస్తుంది. ఏ తనుంటే నీకేంటి ప్రాబ్లం? అంటే కొత్తగా పెళ్ళైన మా మధ్య పెళ్లి కాని తను ఉండడం బాగోదు కదా అని ఎక్కిరిస్తాడు. నువ్వేదో ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు మాట్లాడతావేంట్రా? అంజు మీద కోపంతో తనని హర్ట్ చేస్తే ప్రతిసారి చూస్తూ ఊరుకుంటాననుకోకు. అందుకే రితిక మీతోనే ఉంటుంది.
అలా అయితేనే నువ్వు సపరేట్గా ఉండడానికి ఓకే చెప్తాను, లేకపోతే రితికతో సహా అందరు ఈ ఇంట్లోనే ఉంటారు అని తేల్చి చెప్పేస్తాను. అమ్మో మొత్తానికి ఎసరు పెట్టేలా ఉన్నాడుగా నా అయ్యా, ఎందుకు వచ్చిన గొడవ, ఓకే అంటే సరిపోతుంది. ఓకే డాడీ నువ్వేం చెప్తే అదే చేస్తాను అని రాముడు మంచి బాలుడు అన్న లెవెల్లో చెప్పి అర్జున్ కిసుక్కుని నవ్వేలా చేస్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా గొంతుని కనుక బొంగురు గొంతుని కామెంట్ చేశారో స్టోరీ ఓ 10 రోజులు ఆపేస్తా. ఇదే నా పనిష్మెంట్ మీకు. నా గొంతుని ఇలానే వినాల్సిందే, తప్పదు. ఎందుకంటే అప్డేట్లు అప్డేట్లు అని చెప్పి తెగ I mean కామెంట్లు చేశారు కదా, ఆల్మోస్ట్ అందరు ఈ బొంగురు గొంతు వినాల్సిందే. 2 ఛానల్స్లో వినాల్సిందే, 4 స్టోరీలకి వినాల్సిందే. ఎంజాయ్ పండగ.